నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 6th June 2025 శుక్రవారం రాత్రి 9 గంటలకు వీడియో ఇస్తున్నాను. అయితే భారతదేశంలో ఉన్న ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లాల, ప్రతి మండల్ వైజ్గా ఒక్కొక్క యూట్యూబర్ 1,00,000 నుంచి 3 లక్షల వరకు ఉన్న యూట్యూబర్స్ ఉన్నారు చాలామంది. వాళ్ళందరి మీద గత 4-5 సంవత్సరాల నుంచి వాళ్ళ దృష్టి పెట్టి వీళ్ళు దేశభక్తులా కాదా, వీళ్ళు డబ్బుల కోసం దేశానికి ద్రోహం చేయగలుగుతారా లేదా అని మన శత్రు దేశంలో ఉన్న కొంతమంది పాకిగాళ్ళు ప్రయత్నించారు. ఆ లిస్ట్లో నేను కూడా ఉండొచ్చు, కానీ నాకు ఎందుకు ఫోన్ చేయలేరు అనేది నేను చెప్తా. నేను ఫస్ట్ డైలాగే జై శ్రీరామ్ అంట, తర్వాత భరత్ మాతాకి జై అంట, తర్వాత వందే మాతరం అంట, లాస్ట్కు వీడియో అయిపోయినాక జై హింద్ అంట. సరే, మనకు భగవంతుడు ఆర్మీలో అవకాశం ఇవ్వలే, దేశ సేవ చేసే అవకాశం ఎట్లా లేనే లేదు. కనీసం దేశం లోపల ఉండన్న దేశం యొక్క పేరును తలుచుకొని, భారతమాతను తలుచుకొని, మన ధర్మానికి సంబంధించిన దేవుని తలుచుకుంటే తప్పేముంది. ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ చాలామంది హిందువులను కూడా నయానో భయానో చంపుతామనో మీ ఆడోళ్ళనేమో ఏస్తామని కూడా వాళ్ళు మతం మార్చిన వాళ్ళు ఉంటారు. కానీ ఇక్కడ అట్లా లేదుగా పరిస్థితి. ఇప్పుడు మనకు 40 దాటినాయి, మహా అంటే ఇంకో 10 ఏళ్ళు 20 ఏళ్ళు భగవంతుడు ఆశిస్తే ఎక్కువ ఉంటుంది, లేకపోతే లేదు, రేపు అనేదానికి రూపం లేదు. మన జోలికి ఎందుకు రాలేదంటే మనం 2000 సంవత్సరంలో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినాం. అంతకుముందు ఫేస్బుక్లో పెడుతుంటే కార్లు. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు మనం ఫస్ట్ నుంచి మన నినాదం అదే. సరే, అవతల మనం నచ్చచ్చు నచ్చకపోవచ్చు, అది వేరే సబ్జెక్ట్. కానీ ఇప్పటి వరకు 4000 చిల్లర యూట్యూబ్ వీడియోలు ఉంటాయి, 3000 చిల్లర ఇన్స్టాగ్రామ్ వీడియోలు ఉంటాయి, ఒక 4000 3500 వరకు ఫేస్బుక్ వీడియోలు ఉంటాయి. కానీ ఏ వీడియోలనైనా ఖచ్చితంగా దేశాన్ని తలుచుకునుడే, ధర్మాన్ని తలుచుకునుడే, మనం చేసే పని క్లియర్గా ఎప్పుడే. మనకున్న సమాచారం ప్రకారం వాళ్ళు మన దేశంలో ఉన్న 5000 ఛానల్స్ ఎవరైతే 1,00,000 నుంచి 3 లక్షల వరకు సబ్స్క్రైబర్స్ ఉన్నారో 5000 మంది మీద వాళ్ళు నిఘా పెట్టి వాళ్ళ బయోడేటా తీసుకున్నారు. అందులో 300 మంది ఉట్టిగానే అమ్ముడు పోయారట. ఆ 300 మందికి వాళ్ళే జేబులోకి వెళ్ళి ఖర్చు పెట్టుకొని వాళ్ళకు సంబంధించిన వీడియోల మీదనే వాళ్ళకు అవసరమైన వీడియోలు తీయాలని చెప్పి వాళ్ళతోటి పనులు చేయించుకున్నారు.
అంటే మన దేశంలో ఏ ధర్మం అన్నా కానీ, ఎలాంటి వ్యక్తి అన్నా కానీ, దేశం మీదకి వచ్చినప్పుడు అందరం ఒకటే. కానీ ఆ నీతిని మర్చిపోయి కూడా శత్రు దేశానికి సపోర్ట్ చేసిన దొంగ నా కొడుకులు ఉంటారు. సరే, మనకు వాళ్ళకి ఏమైనా లేక చేసిర్రా అంటే బలిసిన పార్టీ. మళ్ళీ ఆస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి, ఒక్కొక్కడు మంచి మంచి 50 లక్షల కార్లు కొనుక్కున్నారు, బిల్డింగ్లు ఉన్నాయి, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంది. అయినా కానీ దేశద్రోహం చేయడానికి సిద్ధపడ్డారు. మీలాంటి వాళ్ళకు ఎక్కడ భగవంతుడు అవకాశం ఇస్తాడు చెప్పు? మంచి అవకాశం వచ్చింది. యూట్యూబ్లో 1 లక్ష నుంచి 3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. నెలకు దాని మీదనే నాకు తెలిసి నెలకు 50,000 వస్తాయి. సరిపోవా? ఒక్కొక్కటి 20, 30, 20,000కు 30,000కు సాగు చేస్తుండు. ఇప్పుడు నా దగ్గర పనిచేసే పిల్లల్ని కూడా జగిత్యాల దాకా బండి తిండి నిద్ర మానుకొని నడిపిస్తారు. వాళ్ళు నెలంతా కష్టపడ్డ వాళ్ళకి 20,000 మిగిలి. అంతకంటే గొప్ప కష్టం కాదు కదా. 50,000 నువ్వేం చేస్తున్నావు? బండలు మోస్తున్నావు ఏంది? ఓ వీడియో తీస్తున్నావు, ఇన్స్టాలో యూట్యూబ్లో పోస్ట్ చేస్తున్నావు, వ్యూస్ వస్తున్నాయి, వ్యూస్ ద్వారా పబ్లిక్ చూసిన దాని ద్వారా నీకు పైసలు వస్తున్నాయి. సంతోషంగా బతుకు కుటుంబ సభ్యులతో. దేశద్రోహం చేయాల్సిన అవసరం ఏముంది? ఇంకా దీనికి పాకిస్తాన్లో రోడ్లు మంచిగా ఉన్నాయి, పాకిస్తాన్లో నాకు AK-47లతో సెక్యూరిటీ ఇచ్చిర్రు, పాకిస్తాన్ వాళ్ళు మంచోళ్ళు. తేనె పెట్టెను ముట్టడానికి ముందు తేనెటీగ గురించి తెలుసుకోవాలి. ముట్టడానికి ముందే మన పని చేస్తుంది అది. కానీ నువ్వేం చేసినావంటే, నువ్వని కాదు నీలాంటి వాళ్ళు చాలామంది, నేను పేర్లు ఎందుకు చెప్తానంటే వీడియో చూస్తే అందరికి అర్థమై ఉంటుంది. కొన్ని రోజులేమో బెట్టింగ్ యాప్స్ అని డబ్బులు సంపాదించుకున్నారు వీళ్ళు యూట్యూబర్స్ అందరు, మంచి మంచి వాళ్ళు. మళ్ళీ పబ్లిక్లో ఏమో పెద్ద సేవ చేసినట్టు, దాన ధర్మాలు చేసినట్టు బిల్డప్లు ఇచ్చి బెట్టింగ్ యాప్స్ చేసి సంపాదించుకున్నారు. అయినా తనివి తీరలేదు, ఆ సంపాదన సరిపోలేదు. మళ్ళా అది చాలక మన శత్రు దేశంలోకి పోవుడు, అక్కడ ఉన్న వీడియోలు తీసుడు, అక్కడ ఉన్న పబ్లిక్ తోటి మాట్లాడించుడు, ఇదంతా స్క్రిప్ట్ అన్నట్టు. ఇక్కడ బాగా మంచిగా చూసుకుంటారు మమ్మల్ని. వాళ్ళు ఎసంటోళ్ళో తెలుసా నీకు? జమ్మూ కాశ్మీర్లో కాశ్మీర్ ఫిలిం సినిమా చూడు, అక్కడ నివసించే హిందువులను కట్టెలు కోసే రంప మిషన్ ఉంటుంది చూసినా, దాని మీద వండబెట్టి కోసిర్రు. దానికంటే ఒక తుపాకీతోటి కాల్చి చంపింది నయం. ఆ గసొంటి దేశంలోకి పోయి నువ్వు గసొంటి మనుషుల దగ్గర వాళ్ళు గొప్ప అని చెప్పి నువ్వు ఇక నిన్ను దేని పెట్టి కొట్టుడు? ఇక నీలాంటి దేశద్రోహుల గురించి మాట్లాడుకోవడం వేస్ట్. రేపు నువ్వు చస్తే నీ ఊళ్ళో ఉన్న జనాలు కూడా నీ దాని శవాన్ని చూడడానికి కూడా రారు. ఎవడన్నా నీ ఎంగిలి తిన్నోడు అత్త అత్తడే కావచ్చు, కానీ అసొంటోళ్ళు రారు. ఇది చాలామంది యూట్యూబర్స్ అందరికీ చెప్తుంది. మనకు భగవంతుడు తెలుసో తెలియకనో ఆన్లైన్ మాధ్యమాల పబ్లిక్ మనం పరిచయం అయినాం, మనకు 10 రూపాయలు వస్తున్నాయి, మనం అందరికీ తెలిసినాం. ఈ చాలు ఈ జిందగీకి, ఇంతకు మించి గొప్ప విషయం లేదు.
నన్ను అడిగితే లోకల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచిన వ్యక్తి కూడా తెలియకపోవచ్చు, అంత తెలుసు యూట్యూబర్ ప్రతి ఒక్కరికి. ఎందుకంటే సోషల్ మీడియా అనేది అంత పవర్ఫుల్ అయిపోయింది. తెల్లారు లేవగానే ఫోనేనే, 24 గంటలు ఫోన్. ఒక నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేకి కూడా అంత ఫాలోయింగ్ ఉండదు మనకున్నంత. ఇప్పుడు నేనున్నా, మా జగిత్యాల సంజయ్ కుమార్ సార్ ఉన్నాడు ఎమ్మెల్యే. ఆయన యూట్యూబ్ పెడితే ఆయనకు, అంటే ఆయన న్యాచురల్గా మాట్లాడుతున్నా, ఆయనకు అంతమంది ఫాలోవర్స్ ఉండరు మనకున్నంతమంది. ఎందుకంటే మనల్ని నమ్ముతారు జనాలు ఎక్కడెక్కడి నుంచో. ఇప్పుడు సంజయ్ కుమార్ అనే వ్యక్తి జగిత్యాల నియోజకవర్గంకే తెలుసా. ఇప్పుడు నాలాంటోడు నేను ఎక్కడెక్కడ దాకానో తెలుసు. నాకు అది అవకాశం వచ్చింది, నేను దాన్ని మిస్యూజ్ చేసుకుంటే నేనేం పేరు కత్తా. ఇప్పుడు నేను మంచి అన్నదమ్ములు, మా అన్న తమ్ములు ఉన్నారు, నా ఇద్దరు తమ్ములు. ఇద్దరంటే వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళ బిజినెస్ వేరే, వాళ్ళు వేరే, వాళ్ళు రారు. ఇద్దరు తమ్ములను సెట్ చేసిన, నేను సెట్ అయినా, నా ఫ్యామిలీతో నేను మంచిగా ఉంటున్నా, నా దేశంతో మంచిగా ఉంటున్నా, నాకు సంబంధించిన నా తెలుగు వాళ్ళన్న కలితే వాళ్ళతో మంచిగా ఉంటున్నా. ఇంతకు మించి ఏం కావాలి? ఇప్పుడు నేను పక్క దేశంకు పోయి వీడియో తీసి అక్కడ మంచోళ్ళు అని చెప్పి అక్కడ ఇక్కడ ఉన్న సమాచారాలు ఆయనకి అప్పచెప్పి నాది ఇచ్చే కుక్క బిస్కెట్లకు నేను ఆశపడితే నేను దేశానికి ద్రోహం చేసినట్టే కదా. ప్రపంచవ్యాప్తంగా ఏ దేశం కన్నా ఈ దేశంలో ఉన్న ముస్లిం కానీ క్రిస్టియన్ కానీ ఏ మత హిందూ కానీ భారతదేశం పాస్పోర్ట్కు బాగా విలువ ఉంటుంది. అదే నువ్వు పాకిస్తాన్ పాస్పోర్ట్ చూపెట్టు, దాని చెత్తబుట్టల వారెత్తు, అంత గలీజ్ దేశం అది. అటువంటి దేశంలోకి పోయి నువ్వు నా దేశం గురించి, నీలాంటి నువ్వు ఒక్కనివే కాదు, నీలాంటి చాలామంది కుక్కలు పోయి నా దేశం గురించి తప్పుగా మాట్లాడిరి, వాళ్ళని పొగిడిరి అంటే వాళ్ళని పొగిడినామంటే మమ్మల్ని కించపరిచినట్టే. నువ్వు ఆడేసే కుక్క బిస్కెట్లకు నీకు ఈడ నువ్వు అడక తింటున్నావు, ఇక ఆడు పెడితే వాళ్ళే ప్రపంచ దేశాల దగ్గరికి పోయి చిప్ప పట్టుకొని ఆడుకుంటారు. గోధుమ పిండి కొనుక్కునే పరిస్థితి లేదు వాళ్ళకు. అటువంటి దేశం ఆడిడు లోన్ ఇస్తే బతికే దేశంలో ఆడ వీడియోలు చేసుకుంటా ఓ ఈడు బాగా ఈడు పేరుకు దేశాన్ని నాలుగు మూలల నుంచి ఆడ కొట్ ఒక లోపల ఇంట్లో గుడిసెలలో మన వాళ్ళు చెప్పిన మనుషుల దగ్గరికి కాక నీకు సొంతంగా తెలివి ఉంటే పోయి నువ్వు తెలుసుకో. ప్రతి ఒక్కడు మంచి మంచి దేశాలు ఉన్నాయి. ఇజ్రాయెల్ పో, ఇంకా పాలస్తీనా పో, ఎంతమంది నష్టపోయారో చూపెట్టు తీవ్రవాదం మీద. పాలస్తీనాలో ఒక్క తీవ్రవాదం చేసిన తప్పుకు అమాయక ప్రజలు ఎంతమంది బలయ్యారు. గాజా అనేది లేకుంటేనే వీకింది. అసొంటి కాడ వీడియోలు చేయి, పబ్లిక్ కూడా నిన్ను మెచ్చుకుంటారు. కానీ నువ్వేమో మన దేశంలో పుట్టి మన దేశంలో పెరిగి మీ అయ్య కుట్టి ఇక్కడ సొమ్ము తిని ఇక్కడ పెద్దోని పోయి బాగా మంది పోరాళ్ళ జీవితాలన్నీ ఖరాబ్ చేసి ఇక దేశం మీద పడ్డదా నీ కన్ను?
నాకు ఎందుకో వాళ్ళ అప్పుడప్పుడు టీవీలలో వాళ్ళ గురించి మాట్లాడితే వీళ్ళ గురించి అసలు ఎందుకు మాట్లాడుతున్నారు వదిలేయకాని మంచి మంచి వాళ్ళు వీడియోలు పెడుతున్నారు వాళ్ళ మీద. అసంటి వాళ్ళ గురించి మాట్లాడుకోవడం వేస్ట్. 5,000 మంది యూట్యూబర్లను సెలెక్ట్ చేసి 300 మంది బేకర్గాళ్ళు వీళ్ళు పైసా కోసం ఏమైనా చేస్తారని వాళ్ళే డిసైడ్ చేసి ఆ 300 మందికి వాళ్ళు ఎంచుకున్నారట. అట్లుంది మీ పరిస్థితి. అంటే మీరు డబ్బు కోసం తల్లిని పెళ్ళాన్ని కూడా అమ్ముతారు అన్నట్టు, అంతే కదా దాని అర్థం. నువ్వు దేశానికి సంబంధించిన విషయాలు లీక్ చేసినా పక్క దేశంలో పోయి మన దేశాన్ని కించపరిచి మాట్లాడిన అర్థం ఏముంటుంది? అంటే మన తండ్రిని మా తండ్రి కాదు, పక్కింటోడు మా తండ్రి అని చెప్పుకున్నట్టు. అందుకే ఈ వీడియో చేసిన. సరే సార్, నమస్తే, జై శ్రీరామ్, జై హింద్.